Tulasi news కు స్వాగతం. చరిత్ర సృష్టించడం కోసమే పుట్టిన మహానేత ఎన్టీఆర్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, మకుటం లేని మహారాజు స్వర్గీయ ఎన్టీఆర్ కీర్తి తెలుగు జాతి ఉన్నంత వరకు అజరామరంగా నిలిచి ఉంటుందని టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు మాదాల లక్ష్మీ నరసింహం అన్నారు. మహానుభావులు కొందరే ఉంటారని, చరిత్ర సృష్టించటం కోసమే ఎన్టీఆర్ వంటి మహనీయులు పుడతారని ఆయన పేర్కొన్నారు. నందమూరి తారకరామారావు ముప్పైవ వర్ధంతి సందర్భంగా వలేటివారిపాలెం టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రగడ శ్రీనివాసులు, వలేటి మధు, కాకుమాని ఆంజనేయులు, వలేటి నరసింహం, కొంక రమేష్, కాకుమాని హర్ష, వీరమోసు అంజయ్య, శనివారపు మాల్యాద్రిరెడ్డి, వలేటి వెంగళరావు, గుత్తా అచ్యుత్, వేమూరి రాజా, పోతురాజు సురేష్, పంది లక్ష్మీనారాయణ, గుత్తా తిరుపతయ్య, సాధు చెన్నకేశవులు తదితరులు పాల్గొన్నారు.
మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే మాజీ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి వలేటివారిపాలెంలో జరుపుకోవడం జరిగింది. అలాగే మహనీయుడు ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి యొక్క ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నది ఢిల్లీలోని నడివీధుల్లో ఆత్మగౌరవం అంటే ఏందో చాటి చెప్పినటువంటి వ్యక్తి. అలాగే కూడు గూడు గుడ్డ అనే నినాదంతో, సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో కిలో రెండు రూపాయల బియ్యం అయితేనే, అలాగే పక్కా ఇల్లు అయితేనే, అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్లు కానీ, ఆర్టీసీ సౌకర్యం కానీ, అలాగే మహిళలకి సమాన హక్కు కల్పించినటువంటి వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆనాటి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈనాటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే వారి వారసులైనటువంటి లోకేష్ బాబు గారు అయినటువంటి లోకేష్ బాబు గారు అయితేనేమి, వీరు మూడు తరాల్లో మూడో తరం ఈనాటి యువతకు స్ఫూర్తితో ఎంతో పార్టీలో ఎంతో ఉత్సాహంగా పనిచేస్తున్నట్టు లోకేష్ బాబు గారు కూడా ఆయన మంచి ఆలోచనతో ఎన్నో కంపెనీలు తీసుకురావటం, ఎంఓ ఎంఓయూలు కుదుర్చుకోవటం, మన యువతకి భవిష్యత్తులో ఎలా ఉపయోగపడాలనే ఆలోచనతో మంచి మంచి ఆలోచనలతో బాగా పనిచేసినటువంటి లోకేష్ బాబు గారికి ముఖ్యంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన కందుకూరు ఎమ్మెల్యే అయినటువంటి యువ నాయకులు ఎమ్మెల్యే గారు నాగేశ్వరరావు గారు ఆయన యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మనం చూసే ఉన్నాం, చేస్తున్నాడు. భవిష్యత్తులో కూడా వందల కోట్లు తెచ్చి మన మా కందుకూరు నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాం.